హాయ్ అండి, నేను మీ భవ్యని. Welcome back to Attamma kitchens.
ఎంతో టేస్టీగా ఉండే ఈ చెకోడీలని ఎలా తయారు చేసుకోవాలో ఈజీ మెథడ్లో ఈ వీడియోలో చూసేద్దాం. కొన్ని కొన్ని టిప్స్ పాటించండి.
Chekodilu స్వీట్ షాప్లో తయారు చేసే విధంగా వస్తాయి. ముందుగా ఒక కడాయి తీసుకొని ఒక కప్పు వరకు వాటర్ని వేసి బటర్ని వేయండి. మీ దగ్గర బటర్ లేనట్టయితే ఆయిల్ని కానీ నెయ్యిని కూడా వేసుకోవచ్చు. 1 టేబుల్ స్పూన్ ఓమా, 2 టేబుల్ స్పూన్ల వరకు కారం, 1.5 టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ని వేసుకొని 2 టేబుల్ స్పూన్ల పెసరపప్పును వేయండి. మనం ముందుగా నానబెట్టిన అవసరం లేదండి, వాటర్లో వేసుకోవచ్చు. ఎందుకంటే ఈ వాటర్ కొద్దిగా మరుగుతుంది కాబట్టి దాంట్లో నానిపోతుంది పెసరపప్పు అనేది. ఇప్పుడు ఒక కప్పు వరకు మనం వాటర్ని తీసుకున్నాం కదా, అదే కప్పుతోటి మనం బియ్యం పిండి తీసుకుందాము. ఇదే కరెక్ట్ కొలత అండి. ఒక కప్పు వరకు వాటర్ని తీసుకుని అదే కప్పుతోటి బియ్యం పిండి 2 టేబుల్ స్పూన్ల వరకు శనగపిండి వేసుకొని ఇలా కలుపుకొని మూత పెట్టేసుకోండి. ఇలా 2 నిమిషాలు మూత పెట్టేసుకున్న తర్వాత మరొకసారి మూత తీసుకొని చపాతీ పిండి ఏ విధంగా కలుపుకుంటామో అలానే కలుపుకోవాలి. ఇలా కరెక్ట్ కొలత తీసుకున్నారంటే ఈ విధంగా వస్తుంది. మనం వాటర్ కొద్దిగా ఎక్కువైనా కొద్దిగా పలుచగా వస్తుంది, వాటర్ తక్కువైనా దీంట్లో chegodi చేసేటప్పుడు మనకి విరిగిపోతుంది పిండి అనేది. కాబట్టి మనం కరెక్ట్ కొలత తీసుకున్నారంటే అసలు ఎక్కడ పగులు అనేది రాదు, మంచిగా గుల్లగుల్లగా వస్తాయి చెకోడీలు. ఇప్పుడు కొంచెం పిండి తీసుకొని ఇలా చేయితోటి ఇలా బాగా రోల్ చేసుకోండి. ఇలా కొద్దిగా మందంగా ఉంది కాబట్టి ఈజీగా మనకి రోల్ చేయడానికి ఈజీగా ఉంటుంది కాబట్టి ఇలా కట్ చేసుకొని ఇలా మరొకసారి రోల్ చేసుకొని మనం చెకోడీని ఈ విధంగా మనకి షేప్ సరిపోతుంది. ఇప్పుడు వేలుతోటి ఫింగర్ తోటి ఇలా ఫోల్డ్ చేసుకోండి. ఇలా రౌండ్గా ఇలా ఫోల్డ్ చేసుకొని ఇలా ప్రెస్ చేయండి. మనకి మధ్యలో విడిపోకుండా ఇలా కట్ చేసుకొని ఇలా ప్రెస్ చేసేయండి, మనకు అస్సలు విడిపోదు. ఇలా అన్నీ ఈ విధంగా చేసేసుకోండి, మనకు కరెక్ట్గా షేప్ అనేది కరెక్ట్గా వస్తుంది. పిండి ఆరిపోకుండా ఇలా కొద్దిగా పైన మూత పెట్టేసేయండి. ఇలా అన్నీ ఈ విధంగా చేసేసుకొని చూడండి, మనకి అన్నీ కరెక్ట్గా షేప్లో వచ్చాయి. అన్నీ ఈ విధంగా చేసేసుకొని స్టవ్ మీద కడాయి పెట్టుకొని ఆయిల్ పోసుకొని ఆయిల్ అనేది కాస్త హీట్ అయిన తర్వాత ఈ చెకోడీని దాంట్లో వేసుకోండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ చెకోడీలు వేంపుకోండి. మన హై ఫ్లేమ్లో పెట్టుకున్నట్టయితే మాడిపోతుంది. సో మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని టర్న్ చేస్తూ ఉండండి. కొద్దిగా గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత తీసేయండి. మనం పెసరపప్పు వేసాం కాబట్టి చాలా క్రిస్పీగా ఉంటుందండి. అలాగే తినేటప్పుడు పెసరపప్పు పంట కింద తాగుతుంటే ఇంకా చాలా టేస్టీగా ఉంటుంది. శనగపిండి వేసాం కాబట్టి ఖచ్చితంగా క్రిస్పీగానే వస్తాయి, చాలా బాగుంటుందన్నమాట. సో మీరు ఖచ్చితంగా ట్రై చేయండి. ఎలా వచ్చిందో ఖచ్చితంగా కామెంట్ చేయండి. మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేయని వారంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. సో ఈ వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. Thank you.